Manaenti vanta. Welcome to my channel. Stove on చేసి గిన్నెలో వాటర్ పెట్టుకొని, వాటర్ కాగిన తర్వాత పాలకూరను వేసి మగ్గించుకొని తీసేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో పాలకూరని వేసుకోవాలి. కాస్త మగ్గించుకొని తీసేసుకోవాలి. పాలకూరని వేరొక గిన్నెలోకి తీసేసుకుందాం. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన పాలకూరని మిక్సీ జార్లో వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వీటన్నిటిని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి.
త్రీ.
మిక్సీ పట్టిన పాలకూర పేస్ట్. కడాయి వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడవుతుంటే జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకుందాం. కాస్త ఉప్పు వేసుకుందాం. పాలకూర పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్, పసుపు, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ పాలకూర మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. కొంచెం వేయించుకొని దింపేసుకోవాలి. కసూరి మేతిని క్రాస్ కాస్త క్రష్ చేసి వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుందాం.
తీసుకోమంటే తీసుకొస్తా అత్త వాళ్ళ
చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం.
ఐదు కొట్టమంటే కొడతా.
కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కర్రీలో వేసుకుందాం.
రోజు చెప్తున్నా నేను ఆల్రెడీ, సార్ నేను రాను నేను రాను అని చెప్పి. ఇప్పుడు పార్ట్ టైం మొన్న నిన్న ఫోన్ చేసిన, నేను ఫోన్ చేసి మరి చెప్తున్నా నేను.
పన్నీర్ ముక్కలు వేసుకున్నాక మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి.
అదే చెప్తున్నా నేను కూడా, చెయ్యమని చెప్పిన. చెయ్యండి సార్ అంటే ఒక రెండు ఒకటే రోజులో చేపిస్తా అన్నాడు. ఇంతవరకు చేపియలేదు తెలుసా? ముప్పై తారీఖు నుంచి అడుక్కుంటున్నా, చేపియమని చెప్పు, చేపిస్తాను.
కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. చివరిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం.
నేను అదే చెప్తా.
ఒకసారి కలుపుకుందాం.
అదే అదే అడుగుదాం.
పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. Thanks for watching. Like, share, subscribe.